ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా విధాత అయిన బ్రహ్మదేవుడు తొమ్మిది రూపాల్లో కొలువున్న పుణ్యక్షేత్రం alampur. పరమ పవిత్రమైన అష్టాదశ శక్తిపీఠాల్లో ఐదవ శక్తిపీఠంగా ప్రసిద్ధి చెందిన తెలంగాణలోని గద్వాల జిల్లాలో తుంగభద్ర కృష్ణానదుల సంగమిస్తూ దక్షిణ కాశీగా పిలువబడే alampur jogulamba అమ్మవారి పుణ్యక్షేత్ర సముదాయంలోనే ఈ నవబ్రహ్మ ఆలయాలు దర్శనమిస్తాయి. సృష్టికర్త అయిన బ్రహ్మదేవుడు శివుడి రూపాల్లో బాలబ్రహ్మ, కుమారబ్రహ్మ, అర్కబ్రహ్మ, వీరబ్రహ్మ, విశ్వబ్రహ్మ, గరుడ బ్రహ్మ, స్వర్గబ్రహ్మ, పద్మబ్రహ్మ, తారక బ్రహ్మ అనే తొమ్మిది వేరువేరు రూపాల్లో ఉండటం ప్రపంచంలో మరెక్కడా కనిపించదు. ఈ ఆలయాల్లో ఎక్కడా కూడా బ్రహ్మదేవుడి విగ్రహాలు కనిపించవు. శివుడి రూపంలోనే బ్రహ్మ కొలువై ఉండటం ఇక్కడి ప్రత్యేకత. పూర్వం బ్రహ్మదేవుడు పరమశివుణ్ణి ప్రసన్నం చేసుకునేందుకు తపస్సు చేయగా శివుడు కైలాసం వదిలి ఆయన దగ్గరకు బయలుదేరతాడు. అయితే ఆయన కైలాసం వదిలి వెళ్ళడం పార్వతీదేవి నందీశ్వరులకు ఇష్టం ఉండదు. దాంతో నంది ఎలాగైనా శివుణ్ణి ఆపాలని ఆయన ఉద్భవించే చోట పాదం అడ్డుగా పెట్టాడు. దీంతో ఆ పాదం వదిలి శివుడు పక్క నుంచి వెళ్ళాడట. అందుకే ఇక్కడ ఈశ్వరుడు గోస్పాద ముద్రితంగా కనిపిస్తాడు.